Action.
అందరికీ నమస్కారం. నా పేరు శివపర్ణిక. నేను 5th class section 1. ఇప్పుడు మా నాన్న పేరు శివ విజయ రాఘవేందర్, మా అమ్మ పేరు శివ కవిత, నా చెల్లి పేరు శివ ధృతిక. నేను మలక్పేట నుంచి వచ్చాను.
Okay, show talent.
అరే చింటూ, ఈరోజు మా స్కూల్లో మా టీచర్ నన్ను బాగా కొట్టిందిరా. ఆమె అలా కొడుతుంటే నాకు మా అమ్మ గుర్తొచ్చిందిరా, చాలా ఏడుపు కూడా వచ్చిందిరా. ఇంకొకసారి హోంవర్క్ చేయకుండా స్కూల్కి వెళ్ళకూడదని ఈరోజు మా టీచర్ నన్ను కొడుతూ ఉంటే అర్థమైందిరా.
Yes, okay.
ఇంకొకటి
Comedy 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 చేయాలి. కామెడీ
కామెడీయా? నవరసాల
నవరసంలో హాస్యం.
నువ్వు ఇట్లా చేయకు, నాకు ఫుల్ నవ్వు అమ్మా, తట్టుకోలేకపోతున్నా, కడుపు నొప్పి వస్తుంది.
ఓకే, బాధ,
బాగా
కరుణ,
thank you, చాలా చాలా thank you. నీ కాలు పట్టుకుంటా.
రౌద్రం.
రౌద్రం. నువ్వు నా దగ్గరకు వస్తే నిన్ను ఎలా కొడతానో నాకే తెలియదు. పో, నాకు చేయి పట్టుకోకు నువ్వు. నాకు చేయి పట్టుకోవడం ఎన్నిసార్లు చెప్పాలి నీకు? అర్థం కాదా? ఒకసారి చెప్తే? నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు నా మాట.
గుడ్ గుడ్ రా, గుడ్ రా, గుడ్ గుడ్. యాక్షన్.
అందరికీ నమస్కారం. నా పేరు హసీనా. మా విలేజ్ వచ్చేసి నంద్యాల, నేటివ్ వచ్చేసి Hyderabad. My qualification degree. My father name is Dastagiri. My mother name is Dastagiramma. My brother name is Dastagiri Babu. I'm married girl, sir.
అందరికీ నమస్కారం. నా పేరు హసీనా. మా విలేజ్ వచ్చేసి నంద్యాల, నేను నేటివ్ ప్లేస్ వచ్చేసి Hyderabad. Father name is Dastagiri, mother name is Dastagiramma, brother name is Dastagiri Babu. My husband name is Salim.
వరుణ్, నన్ను వదిలి వెళ్ళిపోవద్దు వరుణ్. నువ్వే చెప్పావుగా ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళ్తా అని. అవన్నీ మాటలేనా? నువ్వే నా ప్రపంచంగా బ్రతికాను. ఇదేనా నేను చేసిన పెద్ద తప్పు? చెప్పు వరుణ్. ఈరోజు నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతుంటే నా ప్రాణం కూడా నన్ను నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపోతున్నట్టు ఉంది. ప్లీజ్ వరుణ్, నన్ను వదిలి వెళ్ళొద్దు. నా ప్రేమను నన్ను బతికించు.
నా పేరు పఠాన్ ఖాదర్ వలి, గుంటూరు జిల్లా, ప్రజెంట్ శంషాబాద్లో ఉంటున్నాను.
మీరు చెప్పారు. యాక్చువల్లీ నేను
Phone number
yeah ma'am,
ఇదివరకు ఎక్కడ చేశారండి?
6305417100.
ఒకసారి
ఏ మూవీ చేశారు మీరు?
నేను ఇది ఫస్ట్ మూవీ అండి నాకు.
అంటే as a director you are the you work under any other
yeah yeah నేను అప్పట్లో లారెన్స్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా లారెన్స్ దగ్గర లారెన్స్ గ్రూప్లో చేశాను.
ఓ అన్నయ్య గారు చాలా సంవత్సరాల తర్వాత వస్తున్నారు అన్నయ్య గారు.
లారెన్స్ మాస్టర్ ఉన్నారు కదా, ఆయన గ్రూప్లో చేశాను.
ఇంతకీ వదినమ్మ గారు రాలేదా?
లారెన్స్ డాన్స్ మాస్టర్ ఆయన గ్రూప్లో చేశాను.
అవునా, ఎందుకు వస్తారులే వాళ్ళు, పెద్దింటోళ్ళు కదా, ఎందుకు వస్తారు?
దాని తర్వాత మూవీస్, అవును కొరియోగ్రాఫర్గా చేశాను.
choreographer కదా.
ఇంతకీ మీరెందుకు వచ్చినట్లు?
అవునండి, నేను కొరియోగ్రాఫర్గా ఉండి మూవీ రాసుకుంటూ డైరెక్షన్ మీద ఇంట్రెస్ట్తో ప్యాషన్తో చేశాను.
అవునా, ఆస్తి కోసమా? అమ్మా నాన్న బ్రతికి ఉన్నప్పుడు పట్టెడన్నం మెతుకు పెట్టడం చేతగాని వాడివి ఆస్తి కోసం వచ్చావా అన్నయ్య?
దాని తర్వాత వచ్చేసి ఇప్పుడు రీసెంట్గా 4 మూవీస్ చేశాను, రిలీజ్ రెడీగా ఉన్నాయి. మూవీస్ 4 మూవీస్ చేశాను, రెడీగా ఉన్నాయండి రిలీజ్ రెడీగా.
ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు ఇవ్వను, వెళ్ళిపో.
నెక్స్ట్ ఇది నా ఫస్ట్ మూవీ. అంటే నేను చేసే కొద్దీ
ఒక్క క్షణం నా దగ్గర ఉంటే నేనేం చేస్తాను నీకు తెలియదు.
అవార్డు రాకుండా చూస్తారు.
గెటావ్, వెళ్ళిపో, గెటావ్.
నేను అంత చేశాను.
లేదండి,
Preparation will be strong, తప్పుగా ఇంతవరకు చూసాను. We are happy.
నాకు ఏంటంటే నా ఏమో కమర్షియల్ కాదండి, అవార్డు కోసమే చేస్తున్నాను.
కామెడీ.
అది ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్కి మన మూవీ క్వాలిఫై అవ్వాలి, ఖచ్చితంగా ఒక కొట్టాలి.
అన్నయ్య గారు చాలా సంవత్సరాలతో వస్తున్నారు అన్నయ్య గారు.
నా తాపత్రయం అంతా అదే. యాజ్ ఎ రైటర్, నేను రైటర్గా చేశాను.
ఇంతకీ వదినమ్మ గారు రాలేదా? అవునా, అవును.
బాబు అంటే మంచిగా చేయమ్మా, సినిమాకి అవార్డు రాని రాకపోని నీ టాలెంట్ తెలుస్తుంది.
ఆమా, అవును, అంతే అంతే, లేదు లేదు లేదు, అంతే.
తప్పుగా అనుకోవద్దు. ఒక నేను ఆర్టిస్ట్ చిత్రపూర్లో నాకు వచ్చింది, చిత్రపూర్లో డబుల్ బెడ్రూమ్ వచ్చింది.
కోపం.
సో నేను ఎంట్రీ చేశాను. అది ఒక డిస్ట్రిబ్యూటర్ ఎప్పుడు మీటింగ్ అన్నయ్య గారు అక్కడ
ఓ అన్నయ్య గారు చాలా సంవత్సరాలతో వస్తున్నారు అన్నయ్య గారు.
అన్నయ్య
అనే
ఇంతకీ వదినమ్మ గారు రాలేదా?
నేను
ఎందుకు వస్తారులే వాళ్ళు, చాలా పెద్దింటోళ్ళు కదా.
ఇంటికి వెళ్ళాము, అక్కడ
ఇంతకీ మీరెందుకు వచ్చినట్లు?
మనము రైటర్స్ ఆర్టిస్ట్ చేసినా చేయొచ్చు,
అవునా, ఆస్తి కోసం వచ్చావా? ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వని, వెళ్ళిపో
గుడ్ ఆర్టిస్ట్ ఆల్సో.
మనం రైటర్స్ కానీ కాదు, కానీ కాదు,
వెళ్ళిపో.
అవును
ఒక్క క్షణం నా ఎదురు ఉన్నావంటే నేనేం చేస్తాను నాకు తెలియదు, వెళ్ళిపో.
అలా గుర్తింపు వస్తుంది. మన హోదా మనకు ఉంటుంది, మన గౌరవం మనకు ఉంటుంది.
అవును, డెఫినెట్.